హాయ్ అండి, welcome to my channel Pragathi and Jithwin. ఈరోజు వీడియో ఏంటంటే బోగి ముందు రోజు ఆ రోజంతా ఎలా గడిచింది అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే మా ఊర్లో బోగి ముందు రోజు సంక్రాంతి సంబరాలు ఫంక్షన్ పెట్టారండి. ఆ రోజు ముగ్గుల పోటీతో మా డే స్టార్ట్ అయిందనమాట. ఇది 4 o'clock నుంచి ముగ్గులు వేసేవాళ్ళు వేస్తూనే ఉన్నారు. నేను ముగ్గులు వేసిన తర్వాత ఇంటికి వచ్చేసాను. ఎందుకంటే ఇంకా అక్కలు పిన్నాళ్ళు అందరినీ పిలుచుకున్నాను కదా. సో మా ఊరు అయితే ఫస్ట్ అక్కలు వచ్చారనమాట. ఇంకా ఒక్కొక్కరు దిగుతున్నారు.
రిషి వచ్చి ఇంట్లో వేసుకుందో, దా ఇంట్లో వేసుకుందో. ఆడెక్కడ ఆగుతాడు?
నా హీరో.
అమ్మమ్మ. అర్రే బుడంకాయ గడివి రా. బాగా దిగలేకపోతున్నారు. మా అక్క వచ్చిందో వచ్చి అక్కి అమ్మమ్మ ఏది అమ్మేది? అమ్మా దిగు రా. బావ దగ్గర ఏంటి అందంగా ఉన్న ఫిల్టర్ మా అమ్మ వచ్చింది.
ఇప్పుడు ఈయన మా బావండి. ఇప్పుడు అక్క, అమ్మ, అమ్మమ్మ వచ్చారనమాట ఒక కార్లో. అక్కలు కొడుకు కూతురు ఇక్కడ ఉన్నారు కదా హైట్గా మా మాయ అండి. సో అందరూ పిలుచుకున్నాను. మొత్తం అమ్మ సైడ్ అనమాట వీళ్ళంతా కూడా. ఇంకా మా పెద్ద బావాలు రావాలి.
హాయ్ చెప్పండి రా ముగ్గురు. ఇంకో ఇలా ముగ్గురు బ్రదర్స్. ముగ్గురు స్నానాలు చేస్తారా?
నేను చేయలేదు.
ఇద్దరు చేస్తారా? నెంబర్ 1 బుల్షిట్ గైస్ ఇద్దరు చేస్తారంటే గ్రేట్ ఈరోజు పండగ.
ఇగో మా పెద్ద బావ అనమాట ఈయన. ఇంకా మా పెద్ద బావ పిల్లలు, ఇంకా అక్క వస్తుంది చూడండి. ఎక్కువ నేను అక్కతో రీల్స్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా అక్కన ఇంకా అక్కల కూతురు గోపి. సో మొత్తానికి ఇలా అయింది. ఇంకా ఇక్కడ చూసారు కదా మా బావ ఏమో అత్తగారులతో ఫోటో దిగుతున్నారు. ఇటు క్రీమ్ కలర్ వేసుకున్నారు కదా మా కన్నమ్మ, అటుపక్కేమోంచి మా అమ్మ అనమాట. అలానే ఈవినింగ్ అయిపోయిందండి. మా ఊర్లో ఫంక్షన్ ఒకటి చేశారని చెప్పాను కదా, సంక్రాంతి సంబరాలు. ఇక్కడ జిత్విన్ నుయ్యుంటే నూతి మీద కూర్చున్నాడు, నేను తిడుతున్నాను. సో అక్కడ ఫంక్షన్కి అని చెప్పి నేను ఈ సారీ కట్టుకుని రెడీ అయ్యానండి. ఈ సారీ <clears throat> నేను ఇక్కడ బొటిక్లో తీసుకున్నాను, లేబుల్ బై సాన్వి అని. సో చాలామంది బాగుందన్నారనమాట. ఈ సారీ గురించి డీటెయిల్గా వేరే వీడియోలో ఎప్పుడైనా చెప్తాను. ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి.
మొత్తానికి ఇలా రెడీ అయ్యి అందరం కలిసి ఫంక్షన్కి ఇంక స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటి దగ్గర నుంచి. ఇంక ఇక్కడ చూస్తే ఆల్రెడీ అక్కలు స్టార్ట్ అయ్యారు, నాకు ముందున్నారనమాట. ఇగో మొత్తం మా సైన్యం అంతా రెడీ అయిపోయాము, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఫైనల్గా ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మేమే లేట్ అనమాట.
మిమ్మల్ని ఫోకస్ చేస్తున్నాను పిన్ని నేను.
ఇక్కడ నాకు వీడియో నా పెద్ద కొడుకు తీస్తున్నాడండి, మా పెద్దక్క వాళ్ళ అబ్బాయి అనమాట.
డెఫినెట్గా నెక్స్ట్ టైం ఇంకా బాగా ఇంకా బెటర్గా చేస్తాం. ప్రతి ఇయర్ మీరు అందరూ సహకారం కంపల్సరీ కావాలని కోరుకున్నామండి. నెక్స్ట్
ఓ హరిబాబాయ్, ఏ అరవాలి, హరిబాబా మాట్లాడుతున్నప్పుడు అరవాలి.
రే బాబాయ్ మాట్లాడుతున్నారా?
అరవాలి జిత్తు అరవాలి.
ఇక్కడ విచ్చేసినటువంటి పోతుమారు మన కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి భోగ ముక్కనుమ కనుమ శుభాకాంక్షలు.
బాబాయ్ మాట్లాడుతున్నారు. ఏంటి బాబాయ్ మాట్లాడుతున్నారు?
ఇక్కడ ఏమైందంటే మా పిల్లలందరూ వాళ్ళ బాబాయ్ మాట్లాడతారు అనుకుంటే ఈయన మాట్లాడలేదు. అక్కడ మా బ్రదర్ కిట్టు మాట్లాడారు కదా. తర్వాత ఇంకా అలా చాలామంది ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదామంటే ఎవరు మాట్లాడడానికి రెడీగా లేరండి. సో అలా అయిపోయిందనమాట. ఇక్కడ చూసారు కదా మా అక్కల కొడుకు అండ్ మా కజిన్ ఇంకా చిన్ని అని వాళ్ళ కొడుకు అనమాట. వీళ్ళిద్దరూ బాగా ఆడేసుకున్నారు, ఒకే ఏజ్ కాబట్టి సెట్ అయింది వాళ్ళిద్దరికి. ఇంకా ఇలా భరతనాట్యం ఇవన్నీ బాగా చేశారండి పిల్లలు. ఫంక్షన్ అయితే చాలా బాగా అయిందనమాట. మొత్తానికి కొంచెం లేట్గా వెళ్ళినా అందరం బాగా ఎంజాయ్ చేసాము. సో ఇక్కడ చూస్తే మొత్తం మా అక్క, మా అత్తల కూతురు, ఇంకా నెక్స్ట్ అక్కలు, మా కన్నమ్మాలు, పెద్ద కన్నమ్మాల కూతురు వీళ్ళిద్దరు అనమాట. రేఖక్క, స్వాతక్క. అటుపక్క మా కన్నమ్మ కూర్చున్నారు కదా, మా కన్నమ్మ, ఇంకో పక్క మా కన్నమ్మాల ఫ్రెండు, అమ్మ, అమ్మమ్మ, ఇంకా అత్త అందరం వచ్చామండి ఫంక్షన్కి. చూసారు, అందరికీ బాగా నచ్చిందనమాట. మొత్తానికి భోగి ముందు రోజు ఇలా గడిచిందనమాట. అందరం బాగా ఎంజాయ్ చేసాము. అండ్ భోగి రోజు మా ఇంట్లో మేము భోగి మంటలు ఎలా వేసుకున్నాం ఏంటనేది వీడియో మీకు తప్పకుండా షేర్ చేసుకుంటాను. చూసారు కదా మా అత్త అటు తిరిగిపోతున్నారు, నేను ఇటు పిలుస్తూ ఉంటే. సో ఫైనల్గా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి గెటప్లో అమ్మాయిలు పిల్లలు చాలా బాగా డ్యాన్స్ చేశారండి. అదొకటి చిన్న క్లిప్ అనమాట. ఇవన్నీ కూడా సాంగ్స్తో పెడితే కాపీ రైటింగ్ ఇష్యూ వస్తుందని మొన్న ఒకటి పెట్టానండి, అలాగే కాపీ రైటింగ్ ఇష్యూ వచ్చింది, వెంటనే డిలీట్ చేశాను. సో అప్పుడు మేము భీమవరం వెళ్తూ జర్నీ చేసిన వీడియో పెట్టేశాను అనమాట, వెంటనే ఎడిటింగ్ చేసి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, వీడియోస్ కొంచెం లేట్ లేట్గా అప్లోడ్ చేస్తున్నాను అనమాట.
తర్వాత ఇది ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ వీళ్ళంతా మళ్ళీ కూర్చొని నైట్ పిల్లలందరూ ఇలా ఆడుకున్నారండి. మొత్తానికి డే అయితే ఇలా అయిపోయిందండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.